తెలంగాణ రిజిస్ట్రేషన్ల శాఖ ఉద్యోగుల అక్రమాలకు హద్దే లేకుండా పోతోంది. బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చి కట్టుకున్న విల్లాలను సైతం ఖాళీ ఫ్లాట్లుగా చూపి వేరొకటి పేరిట రిజిస్ట్రేషన్ చేయడం ఆందోళన కలిగింది. దీంతో రిజిస్ట్రేషన్ శాఖలో ప్రక్షాళనకు సిద్ధమైంది ప్రభుత్వం.
ఖమ్మం జిల్లా వైరా సబ్ రిజిస్టార్ కార్యాలయంలో ఇటీవల అర్ధరాత్రి వరకు రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఇదేదో ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చేందుకు అంకిత భావంతో పనిచేశారని అనుకుంటే పొరపాటు. ఎందుకంటే వాళ్ళు చేసింది లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ LRS ఆమోదం లేని 99 ప్లాట్ల రిజిస్ట్రేషన్. స్వయాన ఆ శాఖ మంత్రి సొంత జిల్లాలో జరిగిన అక్రమాల గురించి విని ముక్కున వేలేసుకున్నారు జనం. ఈ వ్యవహారంలో మరిన్ని విషయాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. ఖమ్మం నుంచి వైరా వెళ్లే ప్రధాన రహదారిలో వందల ఎకరాల్లో భారీ వెంచర్లు ఉన్నాయి. వీటిలో చాలా లేఅవుట్లకు అనుమతులు లేవు. మరోవైపు కొన్ని లేఅవుట్లలో ప్లాట్లు కొన్న వాళ్లు బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చుకొని విల్లాలు కట్టుకున్నారు. అయితే ఓ లేఅవుట్లో పార్ట్నర్ల మధ్య వివాదంతో భారీ స్కామ్కు తెరలేచింది. అధికారులతో కుమ్మక్కై రాత్రికి రాత్రే 1,00,000 చదరపు గజాల భూమి రిజిస్ట్రేషన్ పూర్తి చేశారు. గత డిసెంబర్ 28న అర్ధరాత్రి దాటినా పనిచేశారు వైరా సబ్ రిజిస్ట్రార్ రామచంద్రయ్య. 200 కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే 64 ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేశారు. దీని ద్వారా రిజిస్ట్రేషన్ శాఖకు వచ్చిన ఆదాయం కేవలం 1,70,00,000 రూపాయలు మాత్రమే.
మేము పేపర్లో చూసి 134 ప్లాట్ కూడా అక్రమ రిజిస్ట్రేషన్ అయిందని చూసేసేసి మేము కొంచెం ఒక షాక్ గురి అయినాం సార్. మేము గురి చేసి మా ఓపెన్ ప్లాట్ అంటే మంది కాదు కదా, మంది విల్లా కదా అనుకున్నాము. తీరా మన ఈ వెంచరానికి ఫోన్ చేసి కనుక్కుంటే మీదే రిజిస్ట్రేషన్ అయిందని చెప్పైతే మేము అటు హుటాహుటిన మణుగూరు చెల్లి ఈ తనికెళ్ళ వచ్చాం సార్. ఇక్కడికి వచ్చేసి ఈ డబల్ రిజిస్ట్రేషన్ అయిందని తీరా ఆర్ఆర్ తీస్తే అయిందని మాకు రుజువు అయింది మా ప్లాట్ కూడా.
విచిత్రం ఏంటంటే కొన్ని ప్లాట్లలో బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చుకొని కట్టిన విల్లాలు ఉన్నాయి. కానీ వాటిని ప్లాట్లుగా చూపించి రిజిస్ట్రేషన్ పూర్తి చేశారు. స్కామ్ బయటపడడంతో సబ్ రిజిస్ట్రార్ని సస్పెండ్ చేశారు. కానీ రిజిస్ట్రేషన్ రద్దు కాలేదు. దీంతో విల్లాల యజమానుల్లో ఆందోళన మొదలయ్యింది. తమ పరిస్థితి ఏమిటని ప్రశ్నిస్తున్నారు.
ఖాళీ రిజిస్ట్రేషన్ ఫ్లాట్ అనే ఉద్దేశంతోనో ఏమో తెలియదు కానీ విల్లాస్లో మేము నివాసం ప్రశాంతంగా ఉంటున్న సమయంలో మాయి కూడా అక్రమ రిజిస్ట్రేషన్ జరిగిందని తెలిసింది. ఆ ప్రభుత్వం కూడా గుర్తించి సస్పెండ్ చేయడం జరిగింది రిజిస్ట్రార్ని. కానీ మా పేరు మీద ఈసీ చూస్తే మా పేరు మీద లేదు కాబట్టి మాకు ఈ అక్రమ రిజిస్ట్రేషన్ తీసివేసి మాకు న్యాయం చేయాలని, మాకు మా పేరు మీదనే రిజిస్ట్రేషను సరి చేయాలని మేము మీడియా ద్వారా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
మొత్తానికి తన ఇలాఖలోని అధికారులు భారీ స్కామ్కు పాల్పడడంపై రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి పొంగులేటి ఆగ్రహించినట్టు తెలుస్తోంది. రిజిస్ట్రేషన్ శాఖను ప్రక్షాళన చేయాలని భావిస్తున్నట్టు సమాచారం.